పార్వతి, ఇలాంటి మధుర క్షణాలు జీవితంలో ఒకే ఒక్కసారి వస్తాయి. ఈ శుభదినంలో నీకు ఈ పరిస్థితి రావడం.
ఇప్పుడేమైందండి? నేను కోలుకున్నానుగా.
<laughs>
కాఫీ. ఏమండి? ఉండండి మీరు మరిన్ని, ముందు కాఫీ తీసుకోండి.
తియ్యటి దానివి నువ్వు ఉండగా నా కాఫీ ఎందుకు చెప్పు?
అబ్బా, ఏమిటండి?
ఇదా? ఇది అదేలే.
కాఫీ తాగండి.
ఇదేం కాఫీ?
Ness coffee.
Ness కాఫీయా?
ఏ
నాకు కావాల్సింది కిస్ కాఫీ.
అబ్బా, ఎవరైనా చూస్తే?
చూస్తే చచ్చాడు.
అమ్మో, మనవాడు సామాన్యుడు కాదు, అసలు విషయంలో పెద్ద పెద్ద సార్వాడు. అబ్బా, హిందీ సినిమాలో హీరో హీరోయిన్ లాగా ఎంత బాగా అతుక్కుపోయారు. శ్రీరామచంద్రమూర్తి, వీళ్ళిద్దరూ చిలకా కోరింకల్లా పది కాలాల పాటు కిలకిలా నవ్వుతూ కలకలా జీవించేలా దీవించు తండ్రి. ఆ.